హలో అండి, welcome back to all. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. వీళ్ళ వీడియో ఏంటంటే మా నా పూజ రూము రెనోవేషన్ అంటారా? రెనోవేషన్ అంటే పాతదాన్ని కొత్తగా చేశారు మా వారు అండ్ మా చిన్నోడు. చూడండి, ఇదిగోండి, ఇది నా పాత పూజ రూము. చూసారా? యాక్చువల్లీ ఏంటంటే నేను అఖండ దీపం పెట్టుకుంటాను కాబట్టి అది మొత్తం నల్ల పడుతుంది అనమాట. సో అందుకని పెయింట్ వేసుకుందామనే లోపు ఇదిగోండి నా కొత్త పూజ రూమ్. మా వారు ఏం చేశారంటే ఆన్లైన్లో స్టిక్కర్ ఆర్డర్ పెట్టారనమాట. సో అదేంటంటే కొంచెం టైల్స్ మోడల్ ఉందన్నమాట. సో మనకు లోపల ఎలా ఉంటుందంటే ఒక టైల్స్ వేస్తే ఎలా ఉంటుందో లుకింగ్ అలా ఉందన్నమాట. సో అలాంటి స్టిక్కర్ ఆన్లైన్లో పెట్టారు. ఇదిగోండి నా దేవుళ్ళు చూసారా? అసలు ఇదేంటంటే కడగక ముందనమాట. అయితే ఏంటంటే మా ఆయన ఏం చెప్పారు, నాకు పూజ రూమ్ మొత్తం ఖాళీ చేసేయ్యి ఒక డే అని చెప్పారు. సో ఆ డే సండే అని పెట్టుకున్నాను అనమాట. సో ఎప్పటి నుంచో అనుకుంటున్నా పూజ రూమ్ని కొంచెం చేంజ్ చేద్దాం చేంజ్ చేద్దామని. ఏంటంటే మనకు ప్లెజెంట్గా కనిపించాలి, ఎందుకంటే అది చాక్లెట్ కలర్ ఉండేసరికి ఎప్పుడు ఒకలాంటి డల్ కలర్ అనిపిస్తుంది. ఇదిగోండి నేను అనిపించిన స్టిక్కర్లు పీకడానికి పాపం ఆయన మస్తు ఇబ్బంది అయింది. సో ఏంటంటే మనం డైలీ ప్రేయర్ చేసుకునే ప్లేసు అంటే మనము కూర్చొని ఒక ఫైవ్ మినిట్స్ పీస్ఫుల్గా ఉండే ప్లేస్ ఒకటే పూజ రూమ్ అనమాట. సో అది కూడా ప్లెజెంట్గా ఉంటే మనకు కొంచెం మనశ్శాంతిగా అనిపిస్తుంది అనమాట. సో ఇవి ఏంటంటే ఎక్విప్మెంట్స్, అది ఇట్లా పూజ రూమ్ క్లీన్ చేయడానికి ఎక్విప్మెంట్స్ అనమాట. ఇవన్నీ ఆన్లైన్లో తీసుకొచ్చారనమాట. సో ఇది ఏంటంటే గన్ ఉంటుంది గన్ ఉంటుంది కదా ఎలక్ట్రిక్ దాంతో ములలు కొట్టేది, దాంతోనే క్లీన్ చేశారనమాట. అసలు ఎంత టైం పట్టిందండి అమ్మ బాబాయ్, చాలా. మార్నింగ్ నైన్కి స్టార్ట్ చేస్తే మాకు ఈవినింగ్ సిక్స్ థర్టీ అయిందనమాట అయిపోయేసరికి. సో చూస్తే ఏ చిన్న షెల్ఫ్ లాగా అనిపించింది కానీ పాపం బాగా కష్టం అయిపోయింది. సో ఒక హాఫ్ డే మొత్తం మా ఆయన కష్టపడితే ఇంకో హాఫ్ డే మా చిన్నోడు. సో ఇద్దరు కలిసి షేర్ చేసుకున్నారనమాట వర్క్. ఏంటంటే ఇది మార్బుల్ స్టోను. మేము ఎప్పుడైతే అపార్ట్మెంట్లోకి వచ్చామో అప్పుడు అంటే రెండు వేల పదిహేనులో వేసిన మార్బుల్ స్టోన్ని ఇప్పటి వరకు మేము క్లీన్ చేయించలేదన్నమాట. అంటే దాన్ని ఏమంటారు, రాక్పిచ్చి అంటారు కదా, అట్లా ఏం చేయించలేదు. సో మా ఆయన అది చేసుకునే లోపు నేను ఏంటంటే ఇప్పుడు శివరాత్రి వస్తుంది కదా ఎయిత్కి, సో ఎప్పుడు ఎట్లాగో దేవుళ్ళని కడగాలి కదా అని చెప్పేసి తను అది చేసుకుంటుంటే నేను ఇది చేసుకున్నాను అనమాట. దేవుళ్ళని కడిగేసుకొని అన్నీ ఎంత మంచిగా కడుక్కున్నానంటే అసలు చా ఈసారి చాలా బాగా కడుక్కున్నాను. ఎందుకంటే టైం ఎక్కువ దొరికింది కదా, హడావిడి లేదు, తొందర తొందర పెడదాం అన్న కా కాన్సెప్ట్ కూడా లేదనమాట. నా ఇష్టం ఉన్నట్టు. ఇదిగోండి ఈ సిల్వర్ శివుడు కనిపించండి లేదు, అంత తెల్లబడ్డాడు శివుడు. ఇదిగోండి, అందుకే నేను వేలు పెట్టి చూపిస్తున్నా ఆ శివుడిని. యాక్చువల్లీ నా దగ్గర ఒకటి సిల్వర్ లిక్విడ్ ఉందండి. ఇది కూడా సత్యనారాయణ స్వామి విగ్రహం చూసారా, ఎంత మంచిగా అయిందంటే ఆ లిక్విడ్. అది కూడా ఆన్లైన్లో తీసుకొచ్చారు. మన పట్టగొలుసులు కానీ ఏమన్నా సిల్వర్ ఐటమ్స్ ఉంటే సిల్వర్ కలర్ కలర్వి, మళ్ళీ గోల్డ్ ఇవి కాదు, సిల్వర్ కలర్లో ఉన్నవి ఆ లిక్విడ్లో వేస్తే మట్టుకు మొత్తం ఉన్న మైలంతా పోతుందన్నమాట. సో పనిలో పనిగా ఇగో మా వాళ్ళు చాయ్ పెట్టుకున్నారనమాట. చాయ్ పెట్టుకుంటే మొత్తం పోయింది, స్టవ్ అంతా క్లీన్ చేశాను. ఇదిగోండి మా అమ్మవారు జ్యువెలరీ బాక్స్ అనమాట. కింది బ్యాంగిల్స్, పైనది నెక్లెస్ అనమాట. ఇదిగోండి ఫస్ట్ లుక్ ఇలా వేశారు. అంటే మొత్తం క్లీన్ చేసేసుకొని ఇక సగం సగం అయినా కొద్దిగా తీద్దాము అని చెప్పేసి ఇక్కడ ఏంటంటే పాపం దేవుళ్ళను ఫ్యాన్ కింద ఉంచుడైంది ఇవాళ. అంటే హాల్లో ఒక దాదాపు మార్నింగ్ వన్కి నా దేవుళ్ళని కడుగుడు అయిపోతే ఈవినింగ్ వరకు సిక్స్ థర్టీ వరకు దేవుళ్ళు హాల్లోనే ఉన్నారన్నమాట ఫ్యాన్ కింద. సో మా చిన్నోడు అంటున్నాడు అనమాట, దేవుళ్ళు ఇవాళ హాయిగా ఉన్నాయి ఫ్యాన్ కింద అని. ఇదిగోండి ఇట్లా గోల్డ్ది కూడా ఒక చిన్న బార్డర్ లాగా ఇచ్చారు. చాలా బాగా చేసిండ్రు అండి మా పిల్లోడు, మా చిన్నోడు అండ్ మా వారు. అసలు ఎంత కష్టపడ్డారంటే నిజంగా చాలా కష్టపడ్డారు. సో ఇదండి, అంత అంతకుముందు మొలలు ఉండేవన్నమాట. ఆ మొలల్ని తీసేసి ఈసారి ఇట్లా స్టిక్కరింగ్ లాగా అతికిపెట్టి దేవుళ్ళని పెట్టారనమాట. అది క్లీన్ చేస్తే మొత్తం షెల్ఫ్ అంతా పెద్దగా అయిపోయిందండి. చిన్నగా కనిపించేది ముందు, ఇప్పుడు చాలా పెద్దగా కనిపిస్తుంది అనమాట. ఇంకొకటి మన లైట్ని బట్టి కూడా వెలుతురు ఉంటుందండి. మనం రెడ్ లైట్, ఆ లైట్, ఈ లైట్ పెడితే వేరే కనిపిస్తుంది. అదే ట్యూబ్ లైట్ పెడితే ఫుల్ వెలుతురు వస్తుంది అనమాట. ఈ పూజ రూమ్లో కూడా ఇన్ని రోజులు మెరూన్ కలర్ ఉండేసరికి అసలు నాకు ఎప్పుడు నల్లగా కనిపించేది. సో ఎప్పుడైతే వైట్ కలర్లోకి వచ్చిందో అసలు ఎంత ప్లెజెంట్గా కనిపిస్తుందంటే పూజ రూము. మళ్ళీ మొత్తం క్లీన్ చేసి అసలు ఎట్లా అంటే మొత్తం సర్ఫేస్ రాకినట్టు రాకేసిండ్రు అన్నట్టు మొత్తం పూజ రూమ్ని. తర్వాత దీంట్లో లైట్ కనెక్షన్ కూడా సరిగ్గా లేదనమాట. సో అది కూడా లైట్ కనెక్షన్ ఇచ్చారు. ఇంకేంటంటే అది స్విచ్లో ఏదో ప్రాబ్లం ఉందని ఇంకా అలా వెలగట్లేదనమాట ఆ బల్బు. ఇదిగోండి నా కూరాడకుండా తల తల మెరుస్తుంది చూసిండ్రా. అసలు మనం కాన్సన్ట్రేషన్తో పెట్టి ఏ పని చేస్తే ఆ పని ఫుల్ సక్సెస్ అవుతుందండి. ఎందుకంటే హడావిడిగా హడావిడిగా చేసేది ఏముంది చెప్పండి, సండేనే కదా, నెమ్మదిగా చేసుకుందామని చెప్పేసి చాలా నెమ్మదిగా. ఇదిగోండి డమరుకం మా శివయ్యకి మా అత్తమ్మ తీసుకొచ్చిండ్రు. కాశీయో అటు ఇటు వెళ్ళినప్పుడు తీసుకొచ్చినట్ట తీసుకొచ్చినట్టు అత్తమ్మ. సో శివునికి అభిషే అభిషేకం చేసుకున్నాను అనమాట. శివుడికి అభి అభిషేకం కూడా చేసుకొని అదే రోజు ఆదివారం నాడే స్వామివారిని అమ్మవారికి మాత్రం నిజంగా డే అంతా దీపం పెట్టలేదండి. నైట్ సెవెన్ ఓ క్లాక్కి అమ్మవారికి దీపం పెట్టడం జరిగిందనమాట. అంటే మొత్తం పని అయిన తర్వాత, ఎందుకంటే వాళ్ళు పని చేస్తుంటే మళ్ళీ దీపం పెడితే డిస్టర్బెన్స్ అవుతుంది కదా అన్న ఉద్దేశంతో. సో యాక్చువల్లీ క్లాత్ కూడా దొరకలేదండి. ఈ డ్రెస్ కలర్ చూసిండ్రా, ఇదేంటంటే మా పింకీకి హల్దీ ఫంక్షన్ బ్లౌజ్ నేను కుట్టుకున్నడికి కొంచెం పీస్ మిగిలిందనమాట. సో అదే పీస్ని ఇట్లా అమ్మవారికి లలితమ్మకు, మా దుర్గమ్మకు, గౌరమ్మకు, అన్నపూర్ణదేవికి నలుగురికి అదే క్లాత్ కుట్టా అనమాట. ఏంటంటే ఇప్పుడు మా అమ్మవారు కూడా అట్లే ముక్కు చూసారా, ముక్కు పుల్ల పెట్టాను, కనిపిస్తుందా మీకు? ఎల్లో కలరు శారీకి మ్యాచింగ్ అనమాట. ఇంకొక విషయం జరిగిందండి. యాక్చువల్లీ అమ్మవారికి నేను గోల్డ్ది ముక్కు పుడక పెడతాను రెగ్యులర్లీ. సో అది ఏంటంటే మా ఆయన క్లీన్ చేయి క్లీన్ చేయని తొందర పెట్టేసరికి, అంటే తొందర ఏం పెట్టలేదు, నీ ఇష్టం నెమ్మదిగా అయ్యా కానీ మనకు తొందర ఎక్కువ ఉంటుంది అన్నట్టు. అవి తీసుకొచ్చి ఇక్కడ స్టవ్ దగ్గర పెట్టుకుని చేసి అంతా అయిపోయినాక లాస్ట్కి అమ్మవారికి ముక్కు పుల్ల మిస్ అయిందనమాట. అదేంటంటే నేను మైనం అంటారు కదా, మైనంతో పెడతాను అన్నట్టు అమ్మవారికి ముక్కు పుల్ల. సో తర్వాత చూసేసరికి ఏంటి, అమ్మవారికి ముక్కు పుల్ల లేదు. అబ్బా ముక్కు పుల్ల పోయిందిరా అనుకున్నాను అనమాట. ఎందుకంటే అప్పటికి అమ్మవారిని తీసుకొచ్చి మన వాటర్తో కడిగిన అనమాట ట్యాప్ కింద పెట్టేసి. ఇక పోయిందిలే అనుకున్నా. పోయింది అనుకొని అయ్యో వట్టి వల్ల గోల్డ్ మిస్ అయిందా, ఇట్లా ఇంత పెద్ద పని చేస్తుంటే అని అనుకున్నా అనమాట. బట్ ఏంటంటే మొత్తం అన్నీ అయిపోయి చేసినాక ఇక దేవుళ్ళని కూడా కూర్చోబెడదామనే టైంకి నిజంగా కళ్ళ ముందర ముక్కు పుల్ల కనిపించిందండి. ఆ ముక్కు పుల్ల ఎంత ఉంటుంది తెలుసా, మిరప గింజ ఉంటుంది చూసిండ్రా, మిర మిరప గింజ అంతనే ఉంటుంది అనమాట. సో అమ్మవారికి మైనంతో పెట్టాలి కాబట్టి కొండు ఉండదు దానికి. సో అది ఆబ్వియస్లీ మిస్ అయిపోతుంటుంది దాన్ని, బట్ ఇంకా మనం కాన్సన్ట్రేషన్తో చూడకుంటే. సో మస్తు బాధ ఉండనమాట. ఈసమో మాసమో అండి, ఏదైనా వస్తువు పోతే ఎంత బాధ అవుతుంది చెప్పండి. అది కష్టపడి సంపాదించింది అయితే తెలుస్తుంది ఆ బాధ. సో అందుకని ఎలా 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 అనుకునేసరికి మళ్ళీ దొరికిందండి, కళ్ళ ముందే ఉందన్నమాట. నేను అనుకున్నాను మనది అనుకున్న వస్తువు ఎట్టు పోదండి, ఖచ్చితంగా దొరక దొరుకుతుంది. మనది కాదు అని మనం ఎంత దాచిపెట్టినా మిస్ అవుతానే ఉంటుంది అనమాట. సో ఇలా షెల్ఫుల్లో కూడా వేసిండ్రండి మా వాళ్ళు, షెల్ఫుల్లో కింద అక్కడ ఇక్కడ అసలు భలే చేసిండ్రు. చేసిన పని మట్టుకు ఎంత ముద్దుగా చేసిండ్రంటే పాపం బాగా అంటే బాగా కష్టపడ్డారండి. ఇది మొత్తం లాస్ట్గా ఫినిషింగ్ లుక్ అనమాట. సో దేవుళ్ళని కూర్చోబెట్టిన తర్వాత స్వామి ఇంక ఇది ఇంకా మొత్తం అవ్వలేదండి వర్క్, మా ఆయన చెప్పారు ఇంకా అలానే చెప్పమని, ఎందుకంటే వీటికి కొంచెం డెకరేషన్ చేద్దామని. అంతకుముందు పూజ రూమ్ చూసారు కదా మీరు, కుందన్స్, స్టోన్స్, పర్ల్స్ అవన్నీ పెట్టుకున్నా కదా. సో ఇప్పుడు ఏంటంటే అలా చిన్న చిన్న పెడితే బాగాలేదు, నేను వేరే పెడదాం దీనికి అని చెప్పారనమాట. సో దానికి కూడా కొంచెం అదేంటి మన ఓము స్వస్తిక్ అట్లాంటివి తెద్దామని నేనే అనుకుంటున్నా. సో బట్ ఇంకేంటంటే వీలు అవుతలేదు మార్కెట్కి వెళ్ళడం. ఇది గోల్డ్ది మంచిగా కనిపిస్తుందండి ఒక బార్డర్ లాగా.
సో ఇది వాటి వ్లాగ్ అండి. యాక్చువల్లీ ఇంకా మొత్తం అవ్వలేదు, దీనికి ఇంకొక లైట్ ఉంది, లైట్ కనెక్షన్ కొంచెం స్విచ్ బోర్డ్ ప్రాబ్లం ఉంది. ప్లస్ దీనికి ఇంకా కొంచెం ఏంటంటే డెకరేషన్ చేద్దామని అనుకుంటున్నాము. సో ఇప్పుడు ఒక పార్ట్ వన్ మాత్రం అయింది, ఇంకా పార్ట్ టూ కొంచెం పెండింగ్ ఉంది, అది త్వరలో త్వరలో అయిపోతుంది. అప్పుడు ఎలా ఉందనేది మళ్ళీ సెకండ్ వీడియో వస్తుంది. సో ఇదండి ఇవాళ వీడియో. చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్ కోసం. Thanks అండి, thanks for watching. నా పూజ రూమ్.
సో ఇదండి ఇవాళ వీడియో. నా పూజ రూము మా అమ్మవారే ఉండి దగ్గరుండి చేయించుకున్నట్టు అనిపించింది. ఎందుకంటే నేను మనసులో ఉండే పూజ రూమ్లో కొంచెం కలర్ ఇద్దాము వైట్ కలర్ అని చెప్పేసి, బట్ నేను బయట కనలేదనమాట. బట్ నేను అనుకోని మాటలు మా ఆయన మా చిన్నోడు ఇద్దరు కలిసి పూజ రూమ్ కొంచెం చేంజ్ చేద్దామా, డల్ కలర్ ఉంది కదా వైట్ కలర్లో చేద్దామా అనేసరికి వాళ్ళు ఆన్లైన్లో స్టిక్కర్లు ఆర్డర్ పెట్టినట్టు కూడా తెలియదు నాకు. సో అవి వచ్చినాక స్క్రబ్బర్ కూడా ఆన్లైన్లో తెప్పించుకొని క్లీన్ చేశారనమాట. సో వాళ్ళు చెప్పి ఎప్పుడు చేస్తారు ఎప్పుడు చేస్తారు అనే లోపు వాళ్ళిచ్చి వాళ్ళే అన్నీ తెప్పించి చేస్తే నాకు మనసు చాలా హ్యాపీగా అనిపించిందండి. సో ఇది మా అమ్మవారి ఆజ్ఞ అనుకుంటా అనమాట. సో మనం తను కూడా కొత్తగా కోరుకుందనమాట పూజ రూమ్ని. డైలీ పొద్దున సాయంత్రం దీపం పెట్టుకుంటాం కాబట్టి ఆ టైంలో ఆ పూజ రూమ్ ముందు కూర్చున్నప్పుడు ఏం గుర్తు రాకుండా అమ్మవారిని చూస్తూ ఉంటే ఆ ఆనందమే వేరండి.